ఆనంద భైరవి. ఎవరైనా ఎక్కడైనా ప్రపంచమునందు తన కన్న కుమారుడు తండ్రి ముందు కళకళలాడుతూ హాయిగా పిల్లపాపలతో సుఖముగా ఉండవాలని కోరుకుందురు. కానీ నావలే సర్వభ్రష్టుడై సర్వనాశనమైపోవాలని ఎవరైనా కోరుకుంటారు. తన అభివృద్ధికో ఆనంద భైరవి. అందుకని రిహార్సల్ is more important. Direct వచ్చాడు, నేను డైరెక్ట్ వచ్చాను. No director, only audience. నాటకం గురించి కొన్ని వందల ఉపన్యాసాలు, ఎంతో చాలా ఇందులో మంచి సింగర్స్ ఉంటారు, పెయింటర్స్ ఉంటారు, ఉపన్యాసకులు ఉంటారు. అందుకని నేను వేషంతో వస్తే వేష భాషలు అన్నాను, భాష వేషాలు లే. ముందు వేషం, ఆ క్యారెక్టర్ వీడు సరిపోయినాడా సరిపోలేదా, ఆ క్యారెక్టర్ని అర్థం చేసుకున్నాడా లేదా. తన అభివృద్ధి కోసం సదా పలవించడు వాడు తండ్రి. మా వాడు మంచిగా చదువుతున్నాడా సార్, వస్తున్నాడా సార్ అంటే నీ కాలేజీలో ఉన్నప్పుడు బాగున్నాడా సార్, మార్కులు వస్తున్నాయా సార్, ఎవడైనా తండ్రి. అంతేగాని మా వాడు నాకేం మాట అన్నాడు కదా. తన కాళ్ళ that is Kallakuri Narayana Rao గారు. అది తన అభివృద్ధి కోసం సదా పలవించడు వాడు తండ్రి. ఎపును తన మేలు గన్గుని ప్రమోదమునందడు వాడు తండ్రి. ఒయ్యన తన కీడు చూచి హృదయంబునకుందడు వాడు తండ్రి. ఆ జనకుడు లేని జన్మ, జనకుడు లేని జన్మ ఒక జన్మమే అన్యులికందరుండినన్. ఆ ఆ ఆ. ఏదేమైనా జీవితమునందు ఎవ్వరునూ చేయరాని, ఎవరునూ చేయలేని దుష్కార్యమును వచ్చింది. కటకట. ఇప్పుడు నేనేమి చేయలేను. హిందుస్థాన్ కటకట. నాకు దిక్కెవరు? చదివితి సమస్త శాస్త్రములు, చదివితి సమస్త శాస్త్రములు, చదివి ఏమి ఫలము? తుదకిట్లు చెడుదారి నిమ్మడి చరించి జనకుని ఇల్లహలి నింగూడ చంపుకుంటి. తరుగబోనట్టి తరుగబోనట్టి ఘోర పాతకము గంటి. ఆ ఆ ఆ ఆ ఆ. ఇట్లా అనుకుంటుంటే చింతామణి వస్తుంది. ఇట్లా వచ్చేటప్పుడే వీడు షాక్ తిని, చింతామణి ఇదేమి?
ఇదేమిట్లు మారిపోతుంది? మారిపోవట కాదా? ఇదిగా నీ నిజస్వరూపం. ఈ రూపం కోసమా నేను ఇన్నాళ్ళు, ఈ రూపం కోసమా నేను ఇన్నాళ్ళు నా జీవితమును సర్వం. వెళ్ళిపోము, వెళ్ళిపోము. చింతామణి, ఒక్కసారి ఇలా. ఏమి నీ పాదములకు నమస్కరించకూడదా? నీవు నమస్కారమునకు అర్హురాలవు చింతామణి. నీవు చింతామణివి కావు, నన్ను ఉద్ధరింపదలంచి వచ్చిన చిత్ స్వరూపిణివి. చింతామణి, ఏమంటివి? శ్రీకృష్ణ పరమాత్ముడు నీకు స్వప్నంలో నమ్మమందువా? నమ్మమందువా? కృష్ణ పరమాత్ముడు నీకు స్వప్నమున సాక్షాత్కరించినాడు. ఏమనినాడు? కృష్ణతత్వమును మన ఇద్దరి చేత విశ్వవ్యాప్తము చేయమన్నాడా? ఆహా, ఎంత అదృష్టవంతురాలు! శరీరము నమ్ముకొని జీవించు నీకు శ్రీకృష్ణ పరమాత్ముడు స్వప్నమున సాక్షాత్కరించినది. సద్బ్రాహ్మణుడను, శాస్త్రములు పఠించిన వాడను, ఉపన్యాసములు ఇచ్చిన వాడను, నాకేమో పరమాత్ముడు దర్శనము కాలేదు కదా. అవును, అసలు నేనెవరు? నా వంశమేమి? మా ఆచారములేమి? నా కట్టుబాట్లేమి? ఎంతలో ఎంతగా మారిపోతుంది రాగమాలిక. కటకట. నా వల్ల ఎవరును భ్రష్టులు కాకూడదు, నా వల్ల ఎవ్వరును భ్రష్టులు కాకూడదు. తల్లిరు నీదు వాగమృతధారలు తేరికొనంగజేసే మూర్ఛిల్లిన అంతరాత్మను చింతామణి నశించెను కనులలోని కవరం వెల్లా శమించ నిక్కముగా ఇంద్రియ వాంఛలు మేలు కాంచెనా ఉల్లము దుష్టమైన కల నుండి ఎరింగి తినెల్ల దోషములు. ఆహా, నా జీవితములో చింతామణి ఎలా తటస్థపడినది. ఓరి మిత్రమా భవానీ శంకర, నా కొంప ముంచితివి కదరా. నీ వంటి స్నేహితుడు మాత్రము ఎవ్వరికి నీ ఉండవద్దు, నీ వంటి స్నేహితుడు మాత్రము ఎవ్వరికి నీ ఉండవద్దు. ఛీ! పరమ విశుద్ధమై ప్రఖ్యాతిగాంచిన కులమెల్ల నా చేత మలినమయ్యే కనిపించి శ్రీమంతుగా వ్యోచిన మహానుభావుడు తండ్రి జీవం విడిచే.
నన్ను దైవముగ మది నమ్మి, నన్ను దైవముగ మది నమ్మి సేవించినాలి నాకై గుండె వ్రీలి చచ్చే. కడు ప్రయాసము మీద గడియించుకొని నట్టి మర్యాద తుద ముట్ట మాసిపోయే. ప్రాణధనము గణించి కాపాడుకున్న శీలమూలకంబుగా శిథిలమయ్యే. సర్వ విధముల నిట్లు భ్రష్టతనుగాచి ఎట్టు నీ జీవితము భరించువాడా. ఈ లోపల కృష్ణుడు కనపడతాడు వీడికి. కృష్ణుడు కనపడేటప్పటికి ఇది ఫైనల్ అండి. 3 minutes, 3 minutes. మీరు కుర్చీలో లేస్తే భయంగా ఉంది. మేము అట్లా చాలాసార్లు లేచి మళ్ళీ కూర్చోబెట్టాం పిల్లలు. కృష్ణ పరంధామ పరమపురుష, ఆహా, కావ్యములలో శాస్త్రములలో పురాణములలో పఠించుడే కానీ నీవింత దివ్యమంగళ సౌందర్యం, నీ సౌందర్యం ఇంతటి సౌందర్యమా? ఆహా, కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే విజయతే గోపాల చూడామణి. మిత్రులారా, ఇట్లా చాలా ఉంటుంది. కనీసం హార్మోనిస్ట్ కూడా కనపడకుండా ఉంది ఇది. రాగం చెబుదామంటే యాక్చువల్గా దీనికి ఏంటంటే మనం మళ్ళీ ఒకసారి నేను పిలుస్తాను తప్పనిసరిగా, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూదురు కానీ ప్రతి నెల ఒక చోట ఉంటుంది. చివరిగా వీడు ఏం చెబుతాడంటే ఈ పద్యంతో ముగించేస్తాను. మధ్యమ అయ్యలారా, శ్రేయోభిలాషులారా, సోదర సోదరీమణులారా, పెద్దలారా, పాపకృత్యములలో బహు నికృష్టం బగు వ్యభిచారము వినాశమందుగాక మన దేశమునకెల్ల మచ్చను గల్గించు గణికాకులము మార్పుగాంచుగాక. ఎవరు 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 నీ జోలిపో విటులు విటులు దుర్వృత్తుల విడనాడి భార్యల కూర్మి మీరగ ఏలుకొంద్రుగాక. పతి పరకామిని రతుడయ్యనను చింత యువతులెన్నడెరుంగకుంద్రుగాక.
బ్రతుకు చంచలమని, దైవ భక్తి మోక్ష సాధకమని, అనుతాప సంగతులకు వారిపై దేవునకు దయవచ్చునని ఎరింగి మానవులెల్ల మానవులెల్ల తరింతుగా. ఈ పద్యంతో ఎగ్జిట్. తరింతుగాక.